అందరికీ నమస్తే అండి. కోట వినుత చంద్రబాబు గారి దంపతులు, మేబీ వాళ్ళ పేర్లు వాళ్ళ కేసు ఏంటనేది గుర్తుండే ఉంటుంది. వినుత గారి దగ్గర డ్రైవర్గా అండ్ ఫోటోగ్రాఫర్గా అండ్ పర్సనల్ అసిస్టెంట్గా పనిచేసిన రాయుడు శ్రీనివాసులు అలియాస్ రాయుడు అనే వ్యక్తిని వీళ్ళు గత నెల కరెక్ట్గా నెల రోజుల కిందట ఈ కేసు తెర మీదకి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైన సంగతి అందరికీ తెలుసు. సో వాళ్ళ దగ్గర ఆ వ్యక్తిని చంపేసి చెన్నై దగ్గర ఒక నదిలో పడేశారనమాట. సో ఈ కేసులో దాదాపుగా ముప్పై రెండు రోజుల పాటు రిమాండ్ ఖైదీలుగా జైల్లో ఉన్న వినుత గారికి నిన్న చెన్నై సెషన్స్ కోర్టు బెయిల్ ఇచ్చింది. ఈ కేసులో వినుత గారు ఏ త్రీగా ఉన్నారు. వినుత గారి భర్త చంద్రబాబు ఏ వన్గా ఉన్నారనమాట. ప్లస్ ఈ శివ గోపి అనేవాళ్ళు వేరే నిందితులుగా ఉన్నారు, అది వేరే విషయం. సో వినుత గారికి బెయిల్ వచ్చింది. అయితే ఆ బెయిల్లో చాలా సీరియస్ కండిషన్స్ ఏమిటంటే, ఆమె ప్రతిరోజు చెన్నైలోని సెవెన్ హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రతిరోజు పది గంటలకు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకాలు చేయాలి. మళ్ళీ కోర్టు చెప్పే వరకు ఆమె డైలీ వెళ్ళి సంతకాలు చేయాల్సిందే. ఏ ఒక్కరోజు సంతకం చేయకపోయినా ఆమె బెయిల్ రద్దు అవుద్ది, మళ్ళీ జైలుకు వెళ్ళాల్సి వస్తుంది. అందుకే ఆమెకు బెయిల్ వచ్చినప్పటికీ ఆమె చెన్నైలోనే ఉండాల్సి వస్తుంది, శ్రీకాళహస్తి రావడానికి అవ్వట్ల. అయితే ఆమె రాజకీయ భవిష్యత్తు మీద ఇప్పటికీ కొన్ని అనుమానాలే. ఆమె నేరం ఎందుకు చేయాల్సి నేరం చేశారు అనడానికి దాదాపుగా ఫిక్స్, ఎందుకు చేశారు అనేది రీజన్ కూడా అందరికీ తెలుసు. సో ఆ రాయుడు తన రాజకీయ ప్రత్యర్థులతో కుమ్మక్కవడం, కొన్ని పర్సనల్ ఫోటోగ్రాఫ్స్ అవి అతనికి ఇవ్వడం, సో ఆ రాజకీయ ప్రత్యర్థుల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ కూడా ఈ కేసు తెర మీదకి వచ్చినప్పుడే ఒక పెద్ద సంచలనంగా మారింది. కూటమిలో నాయకుల మధ్య సఖ్యత గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది అనేది తెర మీదకి వచ్చింది. కాబట్టి దీని మీద పార్టీ పెద్దలు ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. కానీ పార్టీ పెద్దలు నిజంగా రెస్పాండ్ అవ్వాల్సిన కేసు ఇది. ఒక మహిళా నాయకురాలు ఎదుగుదల చూడలేక అక్కడున్న ఒక అధికార పార్టీ నాయకుడు ఆమె దగ్గర పనిచేస్తున్న డ్రైవర్కి డబ్బులు ఇచ్చి పర్సనల్ ఫోటోలు తెప్పించుకున్నాడు అనే కోణమే చాలా చెత్త కోణం రాజకీయాల్లో. అందులోకి వీళ్ళు పొత్తులో ఉన్నారు కాబట్టి ఇంకా చెత్త. సో అటువంటిది నిజమా కాదని అట్లీస్ట్ ఇంటర్నల్గా అయినా సరే ఎంక్వైరీ చేయించుకోవాలి. సో అందుకు నిజంగా అవన్నీ నిజమే అయితే వీళ్ళు చంద్రబాబు గారు వినుత దంపతులు ఆ రాయుడిని హత్య చేయడంలో మేబీ తప్పు ఉండకపోవచ్చు, కొంతమంది పార్టీ కోణంలో, రాజకీయ కోణంలో, వ్యక్తిగత కోణంలో చూస్తే. అయినా సరే చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు కదా, పోలీసులకు అప్పచెప్పాలి కదా, విషయం బయట పెట్టాలి కదా అని కొంతమంది అంటారు. పోలీసులకు అప్పచెప్తే బయట పెట్టినా ఏమో ఆ వ్యక్తి చేత ఎవరైతే తప్పు చేయించాడో ఆ వ్యక్తి పోలీసులను మేనేజ్ చేస్తాడేమోననే భయం వీళ్ళకు ఉండొచ్చు. అంటే ఇందులో నాణ్యానికి అన్ని కోణాల్లో ఆలోచించాలి. అవన్నీ పక్కన పెడితే వినుత గారి రాజకీయ భవిష్యత్తు ఏంటి? కేవలం ముప్పై రెండు సంవత్సరాలు మేబీ. ఎక్కడో అమెరికాలో IT ఎంప్లాయీస్గా ఉండేవాళ్ళు వీళ్ళు. నెలకు సుమారుగా ఒక పన్నెండు లక్షలు పదమూడు లక్షల జీతం, మంచి లైఫ్ స్టైల్. అదంతా వదులుకొని ఉద్యోగాలు మానేసి రాజకీయాల్లోకి ఇక్కడికి వచ్చి రాజకీయాల్లోకి వచ్చి ఆస్తులు కూడా అమ్ముకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఖచ్చితంగా టికెట్ వస్తుంది అనే నమ్మకంతో వీళ్ళకున్న ల్యాండ్స్ కూడా అమ్ముకున్నారు. అమ్ముకొని క్యాడర్ని పెంచుకున్నారు, మెయింటైన్ చేశారు, కార్లు కొన్నారు, అంతా కూడా స్ట్రక్చర్ రెడీ చేసుకున్నారు. పొలిటికల్ స్ట్రక్చర్ మొత్తం రెడీ చేసుకున్నారు. రాజకీయంగా వాళ్ళకి కావాల్సిన పునాదులన్నీ వేసేసుకున్నారు. ఆ టైంలో టికెట్ రాకపోవడంతో కాస్త నిరుత్సాహానికి గురైనప్పటికీ పనిచేశారు, పూర్తి ధర్మం మేరకు పనిచేశారు. సో ఇంత ఎదిగిన వీళ్ళకి ఒక్క నెల రోజుల్లో లైఫ్ స్టైల్ మొత్తం తారుమారు అయిపోయింది, జీవితం మొత్తం తారుమారు అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు ఆశలు పెట్టుకున్న పదవి కాదు కదా, వీళ్ళు పనిచేసి కష్టపడి పనిచేసిన పార్టీలో కూడా వీళ్ళకి మళ్ళీ ఉనికి కష్టమే. ఆ పార్టీ కూడా మళ్ళీ వీళ్ళని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఎమ్మెల్యే పదవి తర్వాత విషయం. రాజకీయంగా ఏ కోణంలో కూడా ఏ కోశానా కూడా వీళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఇష్టపడరు. వీళ్ళ తప్పు ఉన్నా లేకపోయినా చట్ట ప్రకారం నిందితులే కాబట్టి, చట్ట ప్రకారం తప్పు చేశారు కాబట్టి రాజకీయ భవిష్యత్తు కష్టమే. అయితే ప్రజల్లో సాధారణంగా ఎలా ఉంటుందంటే అవినీతి పరులను కానీ నేరస్తులను కానీ ప్రజలు చాలామందిని గెలిపించారు, చాలా సందర్భాల్లో చాలామందిని గెలిపించారు. ఇప్పుడున్న మన ఎమ్మెల్యేల్లో ఎంతమంది లేరు అవినీతి పరులు, నేరస్తులు? కాబట్టి ఆ కోణంలో చూస్తే ప్రజలు వీళ్ళు చేసిన నేరాన్ని అంత సీరియస్గా తీసుకుంటారా లేదా అనేది తర్వాత విషయం. ఆ సం ఆ సమయం సందర్భం తేలుస్తాయి. కానీ పార్టీలు, వీళ్ళున్న పార్టీలు వీళ్ళని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? క్యాడర్ యాక్సెప్ట్ చేస్తారు. ఈమె చెప్తున్న రీజన్, I mean Chandrababu గారు వినుత దంపతులు చెప్పిన రీజన్, అక్కడ పోలీసులకు ఇచ్చిన వెర్షన్ జనసేన క్యాడర్ వరకు సాటిస్ఫై చేశారు. మరి అక్కడ ఎమ్మెల్యే తప్పు చేశాడు కాబట్టి వీళ్ళు అలా చేశారు, పర్సనల్ వ్యవహారాలు అలా బయట పెట్టకూడదు కదా, ఆడు చేసిన తప్పే కదా అని క్యాడర్ వరకు కొంత సాటిస్ఫై ఫీల్ అవుతారు, యాక్సెప్ట్ చేస్తారు. కానీ పార్టీ పెద్దలు యాక్సెప్ట్ చేయడం కష్టం, పార్టీ డిఫెన్స్లో పడుతుంది. ప్లస్ వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులకు అది ఒక ఆయుధంగా మారుతుంది. ఇదిగో చంపేశారు, అటువంటి హత్య కేసులో నిందితులు, వాళ్ళని రాజకీయంగా పార్టీ ఎంకరేజ్ చేస్తుంది. సో అటువంటివి పవన్ కళ్యాణ్ గారు త సహించరు. కాబట్టి జనసేన పార్టీలో వీళ్ళ ఫ్యూచర్ దాదాపుగా అసాధ్యమే, కష్టమే. ఆ కేసులో నిర్దోషులుగా బయటపడితే తప్ప, ఈ కేసు నుంచి కంప్లీట్గా కడిగిన ముత్యంలా బయటకు వస్తే తప్ప జనసేన పార్టీలో వీళ్ళకి ఫ్యూచర్ ఉండదు. పోనీ వేరే పార్టీలో ఎంటర్ అవుతారంటే జనసేనతో కలిసి ఉన్నంత వరకు టీడీపీ ప్లస్ అక్కడ బలమైన నాయకత్వం ఉంది కాబట్టి టీడీపీ టీడీపీ కూడా వీళ్ళని ఎంకరేజ్ చేయదు. వైసీపీ అంటారా, వీళ్ళు రాజకీయంగా ప్రత్యర్థులు, వాళ్ళతోనే ఫైట్ చేశారు కాబట్టి వాళ్ళతో కలవలేరు. కాబట్టి ఇంకా రాజకీయ ఫ్యూచర్ అనేది దాదాపుగా ఉండదు, కష్టం. కొంచెం టైం పడుతుంది. ఒక ఐదు సంవత్సరాల తర్వాత, ఆరు సంవత్సరాల తర్వాత ప్రజలు ఇష్యూని మర్చిపోతే, కోర్టులో కాస్త వీళ్ళకి వెసులుబాట్లు వస్తే అప్పుడు మేబీ రీస్టార్ట్ అయితే అవ్వచ్చు పొలిటికల్ జర్నీ. చూద్దాం ఏం జరుగుద్ది. Thank you.